మీ సాయి. నేనైతే ఈరోజు మనకి ఆన్లైన్లో దొరుకుతున్న శారీస్ కూడా ఇక్కడ మనకి లక్ష్మీ శారీ సెంటర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఏమేమి శారీస్ చూసేద్దాము. అలాగే నా ఛానల్ కానీ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చి మనకి శారీ వచ్చి పట్టు శారీ అనమాట. దీని కాస్ట్ కూడా మీకు చెప్పేస్తాను. ఇందులో కలర్స్ అయితే త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనం చూపిస్తున్నాం కదా, ఈ శారీస్ వచ్చి మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనకి ప్రెసెంట్ అయితే మనకి నారాయణ శారీ సెంటర్లో కూడా వచ్చేసాయి అనమాట. ఈ శారీస్ వచ్చి మనకి కాస్ట్ వచ్చి చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అనమాట. ఇందులో కలర్స్ అయితే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చి మనకి లావెండర్ కలర్ అనమాట. ఇంకా ఇది వచ్చి బ్లౌజ్ వచ్చి వచ్చి మనకి థిక్ థిక్ కలర్ అనేది వచ్చేస్తుంది అనమాట లావెండర్ కలర్లో. ఇది వచ్చి వంకపూత కలర్ అంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చి మనము శారీ కలర్ అయితే చూసేద్దాము. ఇవి ఆన్లైన్లో అయితే చాలా చాలా మనకి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. ఇక్కడ మనకి మెరూన్, వైట్ అంటే బే బేబీ పింక్, ఆరెంజ్, పిస్తా గ్రీన్ అనమాట. ఇవైతే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి ఇందులో మనకి ఏవి కావాలన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి, లేదా విజిట్ చేయండి. తొందరగా వెళ్ళిపోండి, ఎందుకంటే స్టాక్ అయితే అయిపోతాయి. ఇవి వచ్చి మనకి మిర్రర్స్తో వచ్చేసాయి అనమాట. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. దీని కాస్ట్ వచ్చి మనకి సెవెన్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇందులో కలర్స్ అయితే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే మనము ఏమేమి ఇక్కడ కలర్స్ అయితే బ్లూ అండ్ వచ్చి బ్లూ, గ్రీన్, అదే ప్యారెట్ గ్రీన్, రామ కలర్ ఇవి అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కూడా రోజ్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇవి మిర్రర్స్తో వచ్చేసాయండి. ఈ శారీ అయితే మొత్తం అంతా ఇలా ఉంటుంది మిర్రర్స్తో. మనకి బ్లౌజ్ వచ్చే బ్లౌజ్ వచ్చి మనకి కాస్ట్ కాస్ట్ వచ్చి మనకి మెన్షన్ చేశాను, చూసేయండి. ఇది వచ్చి మనకి సెవెన్ ఫిఫ్టీన్ రూపీస్ అండి. Sorry, seven fifty seven forty fifty rupees కాదు, సెవెన్ ఫిఫ్టీన్ రూపీస్ అనమాట. నెక్స్ట్ వచ్చి మనము ఇంకా శారీస్ అయితే చూసేద్దాం. డైలీ వేర్ కూడా ఉంటాయి, అవి ఎలా ఉన్నాయి చూసేద్దాము. డైలీ వేర్ శారీస్ ఒకవేళ హోల్సేల్ రేట్కి కూడా మనకి ఇచ్చేస్తారనమాట. ఒక పీస్ అయినా మనకి ఇస్తారు. ఒకవేళ మీకు కావాలనుకుంటే తీసేసుకోండి. ఇంకా మనకి హోల్సేల్ రేట్కి కూడా ఇచ్చేస్తున్నారు వాళ్ళైతే. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బండి శారీస్ వచ్చి మనకి వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే పడతాయి అన్నమాట. మనకి టూ ఫిఫ్టీ రూపీస్ పడతాయి అన్నమాట. ఇందులో కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చి మనకి వన్ సిక్స్టీ రూపీస్ అనమాట. ఒక
వచ్చి మనకి వన్ ఎయిటీ రూపీస్ పడతాయి అనమాట. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
హోల్సేల్ రేట్కే ఇచ్చేస్తున్నారు కాబట్టి మనకి one sixty, one fifty, two fifty, one eighty అలాగా ఉంటాయన్నమాట కాస్ట్ అయితే. మనము బార్గెనింగ్ చేసేకి ఏమీ ఉండదు అనమాట. ఇది మనకి హోల్సేల్ రేట్కే ఇచ్చేస్తున్నారు కాబట్టి. నెక్స్ట్ వచ్చి ఈ శారీస్ వచ్చి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడతాయి అనమాట. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఈ శారీస్ అనమాట. హార్ట్ షేప్ వచ్చేసాయి కదా వైట్ శారీ మీద. ఇవి వచ్చి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. మనకి హోల్సేల్ రేట్ కూడా సేమ్ కాస్టే, వన్ పీస్ తీసుకున్న సేమ్ కాస్టే అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి ఈ శారీస్ వచ్చి చాలా బరువుగా ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చి మనం ఇవన్నీ మనకి చూపిస్తున్నాం కదా, ఇవన్నీ ఒక్కొక్క ఒక్కొక్క డిజైన్ బట్టి కాస్ట్ అయితే ఉంటుందండి. ఒకవేళ మిస్టేక్ ఏమైనా ఉంటే ఒకవేళ మీరు అడిగి తీసుకోండి. ఇది వచ్చి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడతాయి అన్నమాట. దీంట్లో మనకి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి కదా, ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ అనమాట ఇవి వచ్చి మనకి. ఇందులో కూడా కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీరు కావాలంటే విజిట్ చేయండి. ఇంకా అయితే మనకి ఇవన్నీ డైలీ వేర్కి సంబంధించినవి అనమాట. ఇంకా మనము తీసుకుందామా అంటే ఇంకా చూసేద్దాము ఏమేమి ఉన్నాయో. ఇక్కడ వచ్చి మనకి బ్లాక్, వైట్ అండ్ వచ్చి మనకి వైట్ కలర్లో వచ్చేసాయి అనమాట. కలర్స్ మీద హార్ట్ షేప్. ఇది కూడా మనకి టూ సిక్స్టీ కానీ టూ ఫిఫ్టీ రూపీస్ కానీ పడతాయి అనమాట. దీని కాస్ట్ వచ్చి మనం మెన్షన్ చేశాను. ఒకవేళ మీకు ఒకవేళ డౌట్ ఉంటే ఒక షాప్కి వెళ్ళినప్పుడు అడిగేయండి. నేను వచ్చి కాస్ట్ అయితే మీకు two fifty two sixty rupees చెప్పేసాను అనమాట. మనకి టూ సిక్స్టీకి అయితే ఇచ్చేస్తారు. మామూలుగా హోల్సేల్ రేట్కి అయితే మనకి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మామూలు సింగిల్ పీస్ అయితే టూ సిక్స్టీ అండి. అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చి మనం ఇవన్నీ శారీస్ వచ్చి మనకి డైలీ వేర్ శారీస్ అనమాట. ఇంకా ఉన్నాయి ఇందులో త్రీ ఫిఫ్టీ కూడా సా త్రీ ఫిఫ్టీ రూపీస్ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఉన్నాయి మేము ఈ షాప్ అయితే మొత్తం అంతా ఇలా ఉంటుందండి. ఇంకా చూసేద్దాము. ఇప్పుడు మనం ఈ శారీస్ వచ్చి ఫ్యా నీకు ఫస్ట్లోనే చూపించాను కదా, సెవెన్ ఫిఫ్టీన్ రూపీస్ శారీస్ ఇవి. ఇందులో కలర్స్ అయితే ఇవే ఉన్నాయి. ఇంకా మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చూడండి ఇవన్నీ
రోజ్ కలరు మనకి అవైలబుల్గా ఉండేది, రామా కలర్, గోరింటాకు కలర్, ఇంకొకటి వచ్చి
ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీస్లో. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఆ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇవేనండి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇవి మొత్తం అంతా. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చి డిజైన్ అనమాట. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా లేవు, ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంటాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ డిజైన్ శారీ ఎలా ఉందో చూసేద్దాము. వైట్ కలర్ శారీ చాలా బాగుందండి. దీనికి మనకి బ్లౌజ్ అయితే వర్క్తో వచ్చేసి ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనకి కాస్ట్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ శారీ మొత్తం మనకి చాలా బాగుంటుందండి. చాలా దీనిలో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడ బార్డర్ అయితే చాలా అంటే మనకి ఏమంటారు రెయిన్బో కలర్స్ అయితే ఇచ్చేసారనమాట. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవేనండి కలర్స్ అయితే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రామా కలర్ అండ్ వచ్చి బ్లాక్, ఇంకొకటి ఎల్లో, ఇంకొకటి వచ్చి లైట్ గోరింటాకు కలర్ అనమాట. ఇవేనండి కలర్స్ అయితే ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే ఉంటాయన్నమాట. అంతే రీజనబుల్ కాస్ట్కి అయితే వచ్చేస్తున్నాయి. దీని కాస్ట్ వచ్చి మనకి ఎంత ఉందంటే మనకి లేస్ కూడా ఇలాగా వచ్చేసి ఉంటుంది అనమాట. దీని మనకి మొత్తం అంతా శారీ అంతా లేస్ వచ్చేసి ఉంటుంది. అక్కడక్కడ డాట్స్ అయితే వచ్చేసి ఉంటాయి. మనకి శారీ బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది వర్క్తో అయితే. ఇది వచ్చి మనకి శారీ మొత్తం అయితే చూపించేసాను. మనకి ఇక్కడ చిన్న చిన్నగా ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి అనమాట. దీని కాస్ట్ వచ్చి మనకి ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. మనకి సిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది అనమాట. ఇందులో కలర్స్ అయితే ఇవేనండి, ఇంకా ఏం లేవు.
ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇంకా మనకి ఇంకా డిజైనర్ శారీస్ అయితే ఉన్నాయి, చూసేద్దాము ఇంకా ఏమేమి ఉన్నాయో, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంకా మొత్తం అయితే శారీస్ అయితే ఇవేనండి, ఇప్పుడు వచ్చిన న్యూ మోడల్స్ అనమాట. ఈ శారీ వచ్చి ఒకసారి ఓపెన్ చేసి చూపించేస్తాను, చూసేయండి. వైట్ శారీ ఎలా ఉందో, మనకి మొత్తం అంతా లేస్తో వచ్చేసి ఉంటుంది అనమాట. ఇలాగా కొంగు అండ్ వచ్చి చుట్టూ బార్డర్ అయితే ఇలాగా మొత్తం అంతా లేస్తో వచ్చేసి ఉంటుంది. గోల్డ్ ఫినిష్, గోల్డ్తో మనకి శారీ మొత్తం అంతా డాట్ డాట్స్ ఉంటుందన్నమాట. ఇదేనండి ప్లెయిన్ శారీ. దీని కాస్ట్ చెప్పేశాను కదా మీకు. బ్లౌజ్ అయితే వర్క్తో వచ్చేసి ఉంటుందన్నమాట. మొత్తం అన్నీ ఇలా ఉంటాయండి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఈ శారీస్. ఇంకా నెక్స్ట్ వచ్చి మనం చూసేద్దాం, మేము పట్టు శారీస్ చూసేద్దాము. ఇదైతే మనకి చాలా చాలా రీజనబుల్ కాస్ట్కే వచ్చేస్తుంది అనమాట. ఇందులో కలర్స్ అయితే త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు న్యూ కలెక్షన్ అనమాట, ఈరోజే వచ్చేసాయన్నారు. ఇది వచ్చి మనకి కలర్ పట్టు శారీస్. ఇవి వచ్చి వంకపూత కలర్ అనమాట. ఇది లైటింగ్కి ఇలా కనిపిస్తుంది, చాలా బాగుందండి శారీ అయితే. సేమ్ పట్టు శారీ అండి, ఇది కూడా మనకి చాలా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చి మనకి చాలా చాలా రీజనబుల్. ఇది కాస్ట్ అయితే చాలా మంది థౌజండ్ పైన ఉంటుంది అనుకుంటున్నారు, కానీ దీని కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే వచ్చేసింది కదా. దీన్ని ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం ఎలా ఉందో శారీ మొత్తం అయితే చూపించేస్తాను, చూసేయండి. ఇది పట్టు శారీ అనమాట. దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్, చాలా చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే మనకి వచ్చేస్తుంది అనమాట. తక్కువ కాస్టే కదా మనకి. కూడా మనకి అంటే ఇప్పుడు లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుందన్నమాట. వెంటనే వెళ్ళి తీసుకే తీసేసుకోండి,
ఈ డేస్ మాత్రమే ఇవి మనకి స్టాక్ అయితే అయిపోతాయి.
వెళ్ళిపోతాయి అనమాట శారీస్ అన్నీ మొత్తం అంతా అయిపోతాయి, వెళ్ళి కూడా వేస్ట్ అనమాట. ఒకవేళ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి వాళ్ళు వాట్సాప్కి పెట్టేసేయండి, లేదా విజిట్ చేయండి షాప్కి వెళ్ళి. ఇక్కడ ఓపెన్ చేసి చూపించేస్తాను, చూసేయండి శారీ మొత్తం ఎలా ఉందో ఒకసారి మీకోసమని ఉన్నాను, చూసేయండి.
ఓపెన్ వీడియో చూసేయండి.
ఈ శారీ మొత్తం అంతా ఇలాగా పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ అనేది ఎలా ఉందో చూసేద్దాము. పళ్ళు అయితే మనకి ఎలా ఉందంటే ఇలా వచ్చేస్తుందో చూసేద్దాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఈ శారీ పళ్ళు అయితే ఇలా ఉంటుందన్నమాట. మనకి బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is ఇలా కలర్ ఈ కలరే వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా చూసేద్దాము, డాట్ డాట్స్ వచ్చేసి ఉంటుందన్నమాట. బ్లౌజ్ వచ్చి మనకి ఇదే సేమ్ కలర్ అనమాట, సెల్ఫ్ కలర్ అనమాట. ఇలా వచ్చేసి ఉంటుంది అనమాట. పెద్ద బార్డర్తో మనకి బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే వచ్చేసి ఉంటుంది. ఇది బ్లౌజు. మనకి పళ్ళు అయితే ఇలా ఉంటుందన్నమాట. అంటే మనకి ఇక్కడ కొంగు అనమాట, కొంగు అయితే ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి చెప్పాను కదా. ఇవైతే మనకి చాలా బాగున్నాయండి. ఇది స్టాక్ అయితే న్యూ స్టాక్ వచ్చేసింది అనమాట. దీని ఇది లైటింగ్ అయితే ఇలా కనిపిస్తుంది కానీ శారీ మొత్తం చాలా బాగుందండి. మొత్తం అయితే కాస్ట్ అయితే చాలా చాలా నాకైతే చాలా రీజనబుల్గా అయితే అనిపించేసింది అన్నట్టు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి శారీ ఎలా వస్తుందబ్బా అనుకున్నా, కానీ మనకైతే నారాయణ శారీ సెంటర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
ఇందులో కలర్స్ చూపేశాను, ఇంకా చూద్దాము. ఇందులోనే మెరూన్ కలర్ చూసేద్దాం ఎలా ఉందో. మొత్తం మెరూన్ మెరూన్ అయితే ఈ కలర్ అయితే ఇలా ఉంటుందన్నమాట. దీని కాస్ట్ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇందులోనే కలర్స్ అనమాట ఉన్నాయి. త్రీ కలర్స్ అని చెప్పాను కదా, ఇది ఒకటి మెరూను మెరూన్ కలర్ అయితే చూసేద్దాం ఎలా ఉందో. సేమ్ అలానే ఉంటుందన్నమాట. సెల్ఫ్ డిజైన్తో వచ్చేసి ఉంటుంది. బ్లౌజ్ అయితే మనకి కొంగు అయితే ఎలా ఉందో చూపించేస్తాను, చూసేయండి. మనకి ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. చాలా పట్టు శారీస్, ఫ్యాన్సీ టైప్ అనమాట. చాలా సాఫ్ట్గా ఉన్నాయి శారీస్ అయితే. కొంగు అయితే ఇలా వచ్చేసి ఉంటుంది మనకి. మొత్తం అయితే కొంగు అయితే పెద్దగా అంటే వచ్చేసింది చూడండి, ఇంత బాగుంది కదా. దీని బ్లౌజ్ వచ్చి మనకి ఇలాగ వచ్చేసి ఉంటుంది అనమాట. అది డాట్ డాట్స్ ఉంది, ఇది కొంచెం బాక్స్ టైప్స్ చిన్న చిన్నగా వచ్చేసినాయి అనమాట. దీని కాస్ట్ వచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మొత్తం బార్డర్ అయితే పెద్దగా వచ్చేసి ఉంటుంది. మనకి కొంగు అయితే ఇలా ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా మీకు చూపించేసాను. ఇది వచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పట్టు శారీలో. ఇంకొకటి అయితే ఇందులోనే కలర్ అయితే గ్రీన్ చూపించేస్తాను, చూసేయండి స్కిప్ చేయకుండా. అలాగే ఇది వచ్చి మనకి గ్రీన్ అనమాట. దీని కలర్ దీనిలో ఇది కూడా శారీ గ్రీన్ అనమాట. ఇది వచ్చి దీని కలర్ అంటే శారీ ఎలా ఉంది చూసేద్దాము. సేమ్ అన్నీ ఒకేలాగే ఉంటాయి, కానీ కొంచెం డిఫరెంట్ అయితే మనకి కింద బార్డర్ అయితే మారిపోతుంది, కలర్ చేంజ్ అవుతుంది అనమాట. చూసేద్దాము ఇది ఎలా ఉందో. ఇది కూడా సేమ్ అదే అలాగే ఉంటుందన్నమాట, కొన్ని కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇవి షైనింగ్తో కూడా ఉన్నాయండి, మీకు వీడియోలో మాత్రం ఇలా కనిపిస్తున్నాయి మాత్రమే. ఇది వచ్చి మనకి కొంగు అయితే ఇలా ఉంటుందన్నమాట. దీనికైతే మనకి బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is మనకి సెల్ఫ్ సెల్ఫ్ అనే వచ్చేస్తుంది అనమాట. ఆపోజిట్ ఏం రాదు, మనకి సెల్ఫ్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ అయితే మనకి ఇలాగా వచ్చేసింది అనమాట. ఇది కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇందులో కలర్స్ అయితే త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చి మనము ఏమేమి చూ శారీస్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఎలా ఉన్నాయో చూపించేస్తాను. మూడు త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, కానీ వంగపూత కలర్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. అంటే మనకి నెమలిలు ఇలాగ వచ్చేసాయి కదా, ఈ దీంట్లో మనకి చిన్న నెమలి టైప్ వచ్చేసాయి అనమాట. ఇవేనండి మూడు అవైలబుల్గా, త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడైతే ఈ శారీలో అయితే. దీని కాస్ట్ వచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. నెక్స్ట్ అయితే మనం చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాము. నే స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ అయితే మీకు చూపించేస్తాను ఇంకా ఏమేమి ఉన్నాయో ఇక్కడ. ఈ సారీ టూ ఫిఫ్టీ రూపీస్ కానీ టూ సిక్స్టీ రూపీస్ మాత్రమే పడతాయి అన్నమాట. ఒకవేళ నేనైతే కాస్ట్ అయితే మెన్షన్ చేయలేకున్నా కొంచెం మిస్టేక్ అయిందనమాట. ఇది చూ దీంట్లో మనకి టూ ఫిఫ్టీ కానీ టూ సిక్స్టీ రూపీస్ మాత్రమే ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి ఈ శారీస్ కూడా మనకి సేమ్ కాస్ట్ అనమాట. వన్ సిక్స్టీ కానీ వన్ ఎయిటీ కానీ లేదా టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ లోపు మాత్రమే ఉంటాయి. ఒకవేళ విజిట్ చే చేయాలనుకున్నప్పుడు చేసేయండి. నెక్స్ట్ అయితే మనము పట్టు శారీ ఎలాగా ఉంటుందో కట్టుకుంటే ఎలా ఉంటుందో చూసేద్దాము. ఇలా ఉంటుందన్నమాట. బొమ్మకైతే కట్టేశారనమాట.
Thank you. Please subscribe.